వార్తల సమాహారం బిజినెస్ న్యూస్ చూద్దాం.
మహీంద్రా అండ్ మహీంద్రా కంపెనీకి చెందిన స్కార్పియో ఎన్ అమ్మకాల్లో అరుదైన మైలురాయిని చేరుకుంది. కంపెనీ 2 లక్షల యూనిట్ల అమ్మకాలను సాధించింది. బిగ్ డాడీ ఆఫ్ ఎస్యూవీగా రికార్డును క్రియేట్ చేసింది. ఈ సందర్భంగా సంస్థ స్కార్పియో ఎన్ కార్బన్ ఎడిషన్ను లాంచ్ చేసింది. దీని ధరలు 19.19 లక్షల నుంచి 24.89 లక్షల వరకున్నాయి. ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకాల పథకం కింద 73.74 కోట్లు లభించినట్లు ఎలక్ట్రిక్ వాహనాల తయారీ సంస్థ ఓలా ఎలక్ట్రిక్ వెల్లడించింది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో అమ్మకాలపై ఈ మొత్తం మంజూరైనట్లు వివరించింది. దీంతో ఈ స్కీము కింద ప్రోత్సాహకాలందుకున్న తొలి టూ వీలర్ ఈవీగా నిలిచినట్లు ఓలా ఎలక్ట్రిక్ వివరించింది. ఓలా ప్రస్తుతం ఎలక్ట్రిక్ టూ వీలర్ సెగ్మెంట్లో 28% మార్కెట్ వాటాతో అగ్రస్థానంలో నిలిచింది. దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గించుకునే క్రమంలో దేశీయంగా ఆటోమోటివ్ రంగంలో తయారీని, పర్యావరణ అనుకూల మొబిలిటీ సొల్యూషన్స్ వినియోగాన్ని ప్రోత్సహించేందుకు కేంద్రం 2021లో పిఎస్ఐ ఆటో స్కీమ్ను ప్రకటించింది. ఆదిత్య బిర్లా గ్రూప్కు చెందిన అల్ట్రాటెక్ సిమెంట్లో బీకే బిర్లా గ్రూప్కు చెందిన కేశోరాం సిమెంట్ విలీనమయ్యాయి. ఇందుకు సంబంధించి పెద్దపల్లి జిల్లాలోని పాలకుర్తి మండలం బసంత్ నగర్ వద్ద ఉన్న యూనిట్లో అధికారిక కార్యక్రమం నిర్వహించారు. సుమారు 50 ఏళ్ల క్రితం ఉత్తర తెలంగాణలోని బసంత్ నగర్లో బీకే బిర్లా సిమెంట్ ప్లాంటును నెలకొల్పారు. ఆ తర్వాతి క్రమంలో ఇక్కడే కేశోరాం సిమెంటును ఉత్పత్తి చేశారు. ప్రస్తుతం ఈ కేశోరాం సిమెంటును ఆదిత్య బిర్లా గ్రూపు కొనుగోలు చేయడంతో ఇక నుంచి ఈ ప్లాంటులో అల్ట్రాటెక్ సిమెంటును ఉత్పత్తి చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. హైదరాబాద్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 80,400 రూపాయలుగా ఉంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 87,710 రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 80,550 రూపాయలుగా ఉండగా 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ ధర 87,860 రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర 1,08,000 రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 87.60, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 94.96, పౌండుతో పోలిస్తే రూపాయి మారకం విలువ 112.3. శుక్రవారం సెన్సెక్స్ 609.87 పాయింట్ల లాభంతో 74,340.09 వద్ద, నిఫ్టీ 207.40 పాయింట్ల లాభంతో 22,544.70 వద్ద ముగిసింది.
BSE 30 index Sensex లో Zomato, IndusInd Bank, NTPC, Infosys, HCL Technologies, టైటాన్లు లాభాల్లో ముగిశాయి. మరోవైపు Reliance Industries, Nestle India, Tata Motors, Adani Ports, Tata Steel, UltraTech Cement, Kotak Mahindra Bank తదితర స్టాక్స్ నష్టాలతో ముగిశాయి.